అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం ఎనభై రెండవ రోజుకి స్వాగతం. పదహారవ ప్రకరణం, పాశ్చాత్యులు. భగవాన్ను దర్శించుకున్న పాశ్చాత్య భక్తుల గురించి విందాం. మొదటగా హంఫ్రీజ్. శ్రీ రమణ భగవాన్ను దర్శించిన పాశ్చాత్య భక్తులలో హంఫ్రీస్ మొదటివాడు అని చెప్పవచ్చు. భగవాన్ను దర్శించే నాటికి అతని వయస్సు ఇరవై ఒక్క సంవత్సరాలు. చిన్నతనం నుండి ఆధ్యాత్మిక చింతన ఉండటం వల్ల అప్పటికే ఆయనకు కొన్ని గుప్త విద్యలు తెలుసు. సిద్ధుల గురించి ఎక్కువగా ఆసక్తి చూపించేవాడు హంఫ్రీస్. భారతదేశంలో పోలీసు శాఖలో అసిస్టెంట్ సూపరింటెండెంట్గా అతడు నియమింపబడి పంతొమ్మిది వందల పదకొండు జనవరిలో బొంబాయి వచ్చాడు. అక్కడికి రాగానే అనారోగ్యం వల్ల రెండు నెలలు హాస్పిటల్లో ఉండి తర్వాత ట్రైనింగుకు వెల్లూరు వెళ్ళాడు. అక్కడ ఆయనకు తెలుగు చెప్పటానికి సర్వేపల్లి నరసింహయ్య అనే తెలుగు పండితుడు మున్షీగా నియమింపబడ్డాడు. ఆ మున్షీ రమణ భక్తుడు, శ్రీ కావ్యకంఠ గణపతి ముని శిష్యుడు అయిన ప్రణవానంద స్వామి. హంఫ్రీస్ తెలుగు భాష నేర్చుకోవటానికి బదులు మున్షీని ఆధ్యాత్మిక సంబంధమైన గుప్త విషయాలను గురించి, మహాత్ముల గురించి ప్రశ్నించేవాడు. ఇటువంటి విషయాలు ఒక పాశ్చాత్యునితో చెప్పటానికి ఇష్టపడక మున్షి తనకు తెలియదని చెప్పేవాడు. ఒకనాడు ఉదయాన మున్షి హంఫ్రీజ్ ఇంటికి వెళ్ళినప్పుడు హంఫ్రీజ్ మున్షీతో, మున్షి, నిన్న మీరు మహాత్ములను ఎరుగను అన్నారు కదా, ఈరోజు ఉదయం నిద్రలేవటానికి ముందు మీ గురువుగారిని చూశాను. వారు నా పక్కనే కూర్చున్నారు. కానీ వారు చెప్పింది నాకు అర్థం కాలేదు అన్నాడు. అంతేకాక, బొంబాయిలో నేను కలుసుకున్న మొదటి వ్యక్తి మీరే అన్నాడు. ఆ మాటలకు మున్షి ఆశ్చర్యపోయాడు. నేను గుంతకల్లు దాటి ఎప్పుడూ ప్రయాణం చేయలేదే, బొంబాయిలో నన్నెలా చూశారు అని తిరిగి ప్రశ్నించాడు మున్షి. అది విని హంఫ్రీజ్, బొంబాయి హాస్పిటల్లో తీవ్రమైన జ్వరంతో నేనున్నప్పుడు బాధ ఉపశమనం కోసం నా మనస్సును వెల్లూరు వైపు మళ్లించాను. సూక్ష్మ శరీరంతో పయనించి వెల్లూరులో మిమ్మల్ని చూశాను అన్నాడు. ఆ మాటలకు మున్షి ఆశ్చర్యపడ్డాడు. అయినా అతనిని పరీక్షిద్దాము అని శ్రీ గణపతి ముని ఫోటోతో పాటు మరికొందరు మహాత్ముల ఫోటోలు కలిపి హంఫ్రీజ్ ముందు పెట్టాడు. అప్పుడు హంఫ్రీజ్ ఆ ఫోటోలలో నుండి గణపతి ముని ఫోటోను తీసి, వీరే కదా మీ గురువుగారు?
చెప్పండి అన్నాడు. దానికి మున్షి దిగ్భ్రాంతి చెంది ఒప్పుకోక తప్పలేదు. ఒకరోజు మున్షి పాఠాలు చెప్పడానికి వచ్చారు. హంఫ్రీజు ఒక తెల్ల కాగితం మీద ఒక కొండ గుహ, దాని ద్వారం ముందు కౌపీనం ధరించిన ఒక మహర్షి, ఆ గుహ ముందు జలప్రవాహం ప్రవహిస్తున్న దృశ్యాన్ని గీశాడు. ఆ దృశ్యాన్ని గత రాత్రి స్వప్నంలో చూసినట్టు చెప్పి వారు ఎవరై ఉంటారు అని అడిగాడు మున్షిని. వెంటనే మున్షీకి విరూపాక్ష గుహ, శ్రీ రమణ మహర్షి స్ఫురించారు. హంఫ్రీస్కు శ్రీ రమణుల గురించి వివరంగా చెప్పారు. అలా భగవాన్ గురించి హంఫ్రీస్ మొదటిసారిగా తెలుసుకున్నాడు. ఒకరోజు హంఫ్రీస్ మున్షీ మరియు గణపతి మునులతో కలిసి తిరువణ్ణామలై వెళ్ళాడు. మధ్యాహ్నం రెండు గంటల సమయంలో మహర్షిని అందరూ దర్శించారు. గణపతి ముని చెప్పినట్లుగా హంఫ్రీస్ మౌనంగా కూర్చుని ఉన్న భగవాన్ కళ్లలోకి దృష్టి నిలిపాడు. ఆ క్షణంలో వర్ణింపరాని మధురానుభూతిని పొందాడు హంఫ్రీస్. మహర్షి దేహం దేవాలయమని, కేవలం ఈశ్వరుని ఉనికి అని, అందులో నుండి పరమేశ్వరుడు ప్రకాశిస్తున్నాడు అని గ్రహించాడు. ఆధ్యాత్మిక పరంగా కొన్ని ప్రశ్నలు కూడా అడిగాడు. భగవాన్ చూపిన ఆదరణ, ప్రేమ చూసి తన జీవితం ధన్యమైనట్లు భావించాడు హంఫ్రీస్. ఆ ప్రథమ దర్శనం తర్వాత కొంతకాలంలో మహర్షి పట్ల అత్యంత భక్తి శ్రద్ధలు గల హంఫ్రీజు వెల్లూరుకు యాభై మైళ్ళ దూరంలో ఉన్న తిరువణ్ణామలైకి ఎండలో మోటారు సైకిల్ పైన వెళ్ళి మహర్షిని రెండవసారి దర్శించాడు. భగవాన్ ఎంతో ఆప్యాయంగా గౌరవించి వ్యక్తిగత వివరాల గురించి అడిగారు. హంఫ్రీజు త్వరలోనే భగవాన్ని మూడోసారి కూడా దర్శించాడు. పంతొమ్మిది వందల పదకొండులో తన రమణ దర్శన అనుభవాల్ని, శ్రీవారి ఉపదేశాలను, వారితో తన సంభాషణలను ఎప్పటికప్పుడు ఇంగ్లాండులో ఉన్న తన స్నేహితురాలికి రాసేవాడు హంఫ్రీస్. ఆమె ఆ వృత్తాంతాలను వ్యాస రూపంలో రాసి ఇంటర్నేషనల్ సైకిక్ గెజిట్ అన్న పత్రికలో ప్రకటించేది. ఆ వ్యాసాలు పాశ్చాత్యులను ఎందరినో శ్రీ రమణ భక్తులను చేశాయి. హంఫ్రీస్ కూడా Glimpses of Life and Teachings of Bhagavan Sri Ramana Maharshi, అంటే భగవాన్ శ్రీ రమణ మహర్షి జీవితం బోధనలు అనే గ్రంథాన్ని రాశాడు. ఈ విధంగా పాశ్చాత్య దేశాలకు భగవాన్ శ్రీ రమణులను గురించి తెలియజేసిన మొదటి వ్యక్తి కూడా హంఫ్రీజే. కొన్ని సంవత్సరాల తర్వాత తన ఉద్యోగానికి రాజీనామా చేసి రోమన్ క్యాథలిక్ మఠంలో ఒక సన్యాసిగా చేరాడు హంఫ్రీస్.
పిన్న వయస్సులోనే శ్రీ భగవానులచే ఆకర్షింపబడిన భాగ్యశాలి హంఫ్రీస్. శ్రీ రమణ భగవానుల అనుగ్రహం పొందిన మరొక పాశ్చాత్యుడు పాల్ బ్రంటన్. పాల్ బ్రంటన్ లండన్లో ఫోరం అనే పత్రికకు గ్రంథ విమర్శకుడు. ఇతని అసలు పేరు రాఫెల్ హాడ్స్. గ్రంథకర్తగా పాల్ బ్రంటన్ అనే పేరును ఉపయోగిస్తాడు. ఇతడు ఆంగ్లదేశస్థుడైన యూదు జాతీయుడు, గొప్ప తత్వవేత్త, రచయిత. పంతొమ్మిది వందల ముప్పైలో భారతదేశం పర్యటించాడు. తనకు గల ఆధ్యాత్మిక సందేహాలను తొలగించుకోవడం కోసం అనేక మంది సిద్ధపురుషులను, యోగులను, తాంత్రికులను, పీఠాధిపతులను దర్శించాడు. అయినా అతనికి తృప్తి కలగలేదు. చివరకు శ్రీ జగద్గురు కామకోటి పీఠాధిపతులు ప్రేరణతో తిరువణ్ణామలైలో ఉన్న శ్రీ రమణుల దర్శనార్థం శ్రీ రమణాశ్రమానికి వచ్చాడు. శ్రీ మహర్షి ఉన్న హాలులోకి ప్రవేశించాడు. ఒక బొమ్మ మాదిరిగా నిశ్చలంగా సోఫాపై పడుకొని కిటికీ నుంచి అనంత ఆకాశంలోకి చూస్తున్న మహర్షిని అతడు చూశాడు. వారి ముందు పళ్ళు పెట్టి నమస్కరించి వచ్చి కూర్చుని ఆ నిశ్చల విగ్రహం వంక ఏకాగ్రంగా చూశాడు పాల్ బ్రంటన్. భక్తులందరూ హాల్లో నిశ్శబ్దంగా కూర్చుని ఉన్నారు ఆ సమయంలో. మహర్షి ఆయన రాకను గమనించినట్లు లేదు. కదలక మెదలక శిలాకృతిలోనే ఉన్నారు. ఇలాంటిది అని చెప్పరాని ఒక దివ్యమైన ఆకర్షణ బ్రంటన్ను వశీకరించుకుంది అప్పుడు. ఆ క్షణంలోనే ఆయనలోని సర్వ సందేహాలు, సంశయాలు మొదలంట మాయమయ్యాయి. మనస్సు శాంతి సాగరంలో మునిగిపోయింది. మహర్షిని ప్రశ్నించాలని తయారు చేసుకున్న ప్రశ్నలన్నీ అదృశ్యమయ్యాయి. ఏ వృత్తులు లేకుండా చిత్రంగా మనస్సు నిశ్చలమైంది. ఇదంతా మహర్షి అనుగ్రహమేనని ఆనంద పరవశుడయ్యాడు బ్రంటన్. అలా మహర్షి ప్రథమ దర్శనమే బ్రంటన్ను ఆకర్షించింది. భగవాన్ రెండు గంటల తర్వాత కన్నులు హాలు వైపు త్రిప్పి బ్రంటన్ను చూశారు. కానీ ఆయన భగవాన్ను అప్పుడు ఏమీ ప్రశ్నించలేదు. ఆ రోజు మధ్యాహ్నం భోజనాలయ్యాక భగవాన్ ఒంటరిగా ఉన్న సమయం చూసి బ్రంటన్ భగవాన్ను సమీపించి తనకు గల ఆధ్యాత్మిక సందేహాలను నివృత్తి చేసుకున్నాడు. భగవానుల నిజస్వరూపం గ్రహించిన బ్రంటన్ శ్రీ భగవానులనే తన గురుదేవులుగా నిర్ణయించుకున్నాడు. తన పర్యటన అనుభవాలను a search in secret India, గుప్త భారతదేశ విద్యాన్వేషణము అనే గ్రంథంలో వివరిస్తూ శ్రీ రమణులను అతి మనోహరమైన శైలిలో వర్ణించి పాశ్చాత్య లోకానికి విస్తరింపజేశాడు. ఆ గ్రంథ పఠనమే ఎందరో పాశ్చాత్య తత్వవేత్తలను శ్రీ రమణ భగవానుల దర్శనానికి రప్పించింది. శ్రీ రమణ భగవానుల అనుగ్రహం పొందిన ధన్యజీవి పాల్ బ్రంటన్. మాస్టర్స్, రమణ భగవానుల సన్నిధికి వచ్చిన మరికొంతమంది పాశ్చాత్య భక్తుల గురించి రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్ వరంగల్.